మిత్రులారా, Venkataramana galam శీర్షిక నుంచి ఈ రోజున దక్షిణామూర్తి స్తోత్రం, దాని యొక్క భావన, తాత్పర్యం తెలుసుకుందామా? ముందు ఒక్కసారి పద్యం వినండి. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా యస్సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్వానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. అంటే దీని తాత్పర్యం ఏంటంటే, మాయ వలన బయట వ్యక్తమైనట్లు కనపడుతున్న ప్రపంచాన్ని తన హృదయంలో ఉన్న అద్వితీయమైన పరమాత్మలో అద్దంలో ప్రతిబింబిస్తున్న నగరంలా, ఒక స్వప్న దృశ్యంలాగా ఆత్మ జాగృత స్థితిలో సంగ్రహించే జ్ఞానమూర్తికి, ఆ దక్షిణామూర్తి రూప గురువర్యులకిదే నా నమస్కారం అని దీని తాత్పర్యం. దీని భావన ఏంటంటే, అద్దంలో ప్రతిబింబిస్తున్న నగరంలా ఈ జగత్తు మాయారూపంలో గోచరిస్తుందట. ఆత్మయందే నిజరూపం వ్యక్తమవుతుంది. స్వప్నంలో అనుభవయోగ్యమైన దృశ్యాలు వాస్తవం కావని జాగ్రత్త అవస్థలో ఏ విధంగా తెలుసుకుంటున్నామో అదేవిధంగా ఆత్మదర్శనతో సర్వము విదితమవుతుందని చెప్పబడింది. శివానుగ్రహ ప్రాప్తిరస్తు. దక్షిణామూర్తి స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు. తథాస్తు.